Welcome to all. This is lesson three, పదార్థాలను వేరు చేయుట. మన దైనందిన జీవితంలో చాలా సందర్భాల్లో మిశ్రమాల నుండి కొన్ని పదార్థాలను వేరు చేయడం గమనించే ఉంటాం కదా. టీ తయారు చేసే సందర్భంలో ఆ గరిట జాలీని సహాయంతో తేనీటిని మిశ్రమం నుండి తేయాకులను వేరు చేయడం వంటివి. ఇక్కడ ఒక పట్టిక ఉంది చూడండి. మనం పదార్థాలను ఎందుకు వేరు చేస్తాం, వేరు చేయ పద్ధతి, బియ్యం నుండి రాళ్లను వేరు చేయడం, ఉపయోగపడే రెండు విభిన్న అంశాలను వేరు చేయడం. రాళ్లను పారవేస్తాము. వేరు చేసిన తర్వాత ఏంటి, బియ్యంని నుంచి రాళ్లను మాత్రం ఏరివేస్తాము. వెన్న కొరకు పాలను చిలకడం, ఉపయోగపడని అంశాలను తొలగించుటకు మలినాలను వేరు చేస్తాము. తేయాకులను వేరు చేయుట, మలినాలు లేని హానికరమైన అంశాలను తొలగించుట. ఇవన్నీ కారణాలు, ఎందుకు తొలగిస్తున్నాం అనే కారణాలు. Middle middle row middle column చివరి కాలమే, చివరి వరుస ఏంటంటే వేరు చేసిన అంశాలు మనం ఏం చేస్తాం. మనం రెండు అంశాలను ఉపయోగిస్తాం. గోధుమలు, బియ్యము లేదా పప్పుల నుండి ధూళి, రాయి, పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను వేరు చేయడానికి చేతితో వేరు చేయుట అనే పద్ధతిని ఉపయోగిస్తాము. నూర్పిడి, పంట కోత తరువాత పొలాల్లో పడి ఉన్న గోధుమలు లేదా వరి దుబ్బులు ఎలా వరి దుబ్బుల నుండి ధాన్యాన్ని ఎలా వేరు చేస్తారు? వరి దుబ్బులను దుబ్బులు మొదలైన వాటి నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి నూర్పిడి పద్ధతి. ఈ పద్ధతిలో ధాన్యపు గింజలను వేరు చేయడానికి వాటి దుబ్బులను నేలకేసి కొడతారు. కొన్నిసార్లు ఎద్దుల సహాయంతో నూర్పిడి చేస్తారు. పెద్ద మొత్తంలో ధాన్యాన్ని నూర్పిడి చేయడానికి యంత్రాలను కూడా ఉపయోగిస్తారు. మిశ్రమంలోని వేరువేరు అంశాలను వేరు చేసే పద్ధతిని తూర్పారబట్టడం అంటారు. గాలి ద్వారా లేదా గాలిని ఊదడం ద్వారా మిశ్రమంలోని బరువైన మరియు తేలికైన అంశాలను వేరు చేసే చేయడానికి తూర్పారబట్టడం అనే పద్ధతిని ఉపయోగిస్తారు. ఇక్కడ చూడండి, ధాన్యంలో ఉండే పొట్టు పోవడానికి గాలికి పోస్తున్నారు. గాలి గాలి దిశ వీస్తున్న దిశగా ఆ గింజలను అట్లా పోసినప్పుడు తేలికైన పొట్టు దూరంగా పోయి పడుతుంది. ఆ గింజలు అనేవి అక్కడే పడిపోతాయి. ఆ విధంగా తేలికైన వాటిని బరువైన వాటిని వేరు చేస్తారు. ఈ పద్ధతిని రైతులు సాధారణంగా బరువైన ధాన్యపు గింజల నుండి తేలికైన పొట్టును వేరు చేయడానికి ఉపయోగిస్తారు. జల్లెడ పట్టడం. ఎటువంటి సందర్భాల్లో జల్లెడ పడతాం మనం? పిండి మిల్లులో గోధుమల నుండి పిండి మార్చడానికి ముందు వాటిలో పొట్టు, రాళ్ళు వంటి మలినాలను తొలగిస్తారు.
ఎలా? జల్లెడ పట్టి నూర్పిడి మరియు తూర్పారబట్టిన తర్వాత కూడా గోధుమల్లో ఇంకా రాళ్ళు, పరకలు, పొట్టు జల్లెడ జల్లెడ పట్టడం ద్వారా తొలగిస్తారు. పెద్ద జల్లెడలు ఉంటాయి, వాటిలో గింజలను పోసి జల్లించినప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద పుల్లలు జల్లెడలో ఉండిపోతాయి, గోధుమలు కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. నిర్మాణ స్థలాలలో ఇసుక నుండి చిన్న చిన్న గులకరాళ్లను వేరు చేయడానికి కూడా ఇలాంటి జల్లెడలను ఉపయోగిస్తారు. చూడండి, నిర్మాణంలో సన్న ఇసుక జల్లెడ పట్టడం ద్వారా ఇసుక నుండి రాళ్లను, గులకరాళ్లను వేరు చేస్తున్నారు. అవక్షేపణం, తేర్చడం మరియు వడపోయడం. అవక్షేపణం అంటే ఏంటి చూడండి. కొన్నిసార్లు తూర్పారబట్టడం, చేతితో ఏరువేయడం ద్వారా మిశ్రమంలోని అంశాలను వేరు చేయడం సాధ్యం కాకపోవచ్చు. ఉదాహరణకు బియ్యం లేదా పప్పులో దుమ్ము, ధూళి, మట్టి రేణువులు వంటివి తేలికపాటి మలినాలు ఉంటాయి. వండడానికి ముందు బియ్యం లేదా పప్పులను నుండి అటువంటి మలినాలను తొలగిస్తాం. ఎలా తొలగిస్తాం? బియ్యం లేదా పప్పులు సాధారణంగా వండడానికి ముందు మనం వాటిని నీటిని చేర్చి కడుగుతాం కదా. అటువంటి చిన్న చిన్న దుమ్ము అణువులు, ఆ మలినాలు నీళ్ళ ద్వారా బయటికి తీసివేయబడతాయి అన్నమాట నీటిని ఉపయోగించి. నీరు కలిపినప్పుడు మిశ్రమంలో బరువైన అంశాలు నీటి అడుగున భాగానికి చేరిపోతాయి. అంటే పప్పు పప్పులు లేదా రైస్ వంటివి నీటి అడుక్కిపోయి ఆ దుమ్ము లేదా మలినాల వంటివి నీటితో నీటితో చేరి ఆ నీటిని బయటకు తీసినప్పుడు వాటితో పాటు బయటకు వెళ్ళిపోతాయి. ఈ ప్రక్రియనే అవక్షేపణం అంటారు. నీరు నీరు దుమ్ముతో పాటు తొలగించబడుతుంది. దీన్ని తేర్చడం అంటారు, అవక్షేపణం అంటారు. దేని అవక్షేపణం? బరువైన పదార్థాలు కిందకి చేర్చి తేలికైన వాటి పైకి తేలడాన్ని అవక్షేపణం అంటారు. నీరు దుమ్ముతో పాటు తొలగించినప్పుడు ఈ ప్రక్రియని తేర్చడం అంటారు. ఒకదానితో ఒకటి కలవని రెండు ద్రవాల మిశ్రమాన్ని వేరు చేయడానికి ఇదే సూత్రాన్ని ఉపయోగిస్తారు. అంటే వా నీటిలో ఆయిల్ పడింది అనుకోండి, ఆయిల్ నీరు మిక్స్ అవ్వవు కదా, కలవవు కదా. ఈ అవక్షేపణం తేర్చడం అనే పద్ధతి ద్వారానే వాటిని సపరేట్ చేస్తారనమాట, వేరు చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా నూనె మరియు నీటిని మిశ్రమం నుండి వేరు చేయవచ్చు. ఎలా వేరు చేస్తారు? అటువంటి కలిసిన వా నీరు నూనె కలిసినప్పుడు ఒకే పాత్రలో పడినప్పుడు అటువంటి ద్రవాల మిశ్రమాన్ని కొంత సమయం పాటు కదలకుండా ఉంచినట్లయితే అవి రెండు వేరు వేరు పొరలుగా ఏర్పడతాయి. పై పొరలో ఏర్పడిన భాగాన్ని తేర్చడం ద్వారా, అంటే వేరే దానిలోకి తీసివేస్తే అప్పుడు రెండు సపరేట్ అవుతాయి. మనం తేయాకులను తొలగించడానికి జాలి గరి సిబ్బి గరిటెను లేదా జాలీని ఉపయోగిస్తాం. ఈ ప్రక్రియని వడపోత అంటారు. ఉప్పు నీరు మిశ్రమాన్ని వేరు చేయడానికి మనం బాష్పీభవనం అనే ప్రక్రియను ఉపయోగి ఉపయోగించి వేరు చేస్తాము. నీటిని దాని ఆవిరిగా మార్చే ప్రక్రియను బాష్పీభవనం అంటారు. నీరు ఉన్న ప్రతి చోట ఈ బాష్పీభవన ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుంది.
సముద్రపు నీటిలో లోతులేని గుంటలు సముద్రపు నీటిని లోతులేని గుంటల్లో నిలిపి ఉంచినప్పుడు నీరు సూర్యరశ్మి ద్వారా వేడెక్కి నెమ్మదిగా బాష్పీభవనం ద్వారా నీరు ఆవిరిగా మారుతుంది. కొన్ని రోజుల్లో ఘన లవణాలు మాత్రమే మిగిలేలా ఆ నీరు పూర్తిగా ఆవిరైపోతుంది. ఈ లవణ మిశ్రాన్ని మిశ్రమాన్ని మరింత శుద్ధి చేయడం ద్వారా సాధారణ లవణం అంటే ఉప్పు మనకు లభిస్తుందన్నమాట. సముద్రపు నీటిని గుంటల్లో, లోతుగా లేని చిన్న చిన్న గుంటల్లో నిలవ ఉంచినప్పుడు ఆ నీరంతా బాష్పీభవనం చెంది గాలిలో నీటి ఆవిరి రూపంలో గాలిలో కలుస్తుంది. కొన్ని రోజుల్లో ఘన పదార్థాలైన లవణాలు మాత్రమే మిగిలిపోతాయి. దాన్ని శుభ్రపరిచి ఉప్పుగా ఉపయోగిస్తారు. నీటి ఆవిరిని ద్రవ రూపంలోకి మార్చే ప్రక్రియను సాంద్రీకరణం అంటారు. కొన్ని చెంచాల ఉప్పును నీటిలో కలిపిన తర్వాత కొంత ఉప్పు కరగకుండా అలాగే బీకర్ దిగువన చేరుతూ ఈ ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అని చెప్పవచ్చు.